మన్నేపల్లి రఘు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నెల్లూరు రూరల్ 30, 31, 32, 33 డివిజన్లో టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ మన్నేపల్లి రఘు జన్మదిన వేడుకలను శనివారం రాత్రి డైకాస్ రోడ్డులోని టీడీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. బాణసంచా మోతలతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని పూలమాలలు, శాలువాలతో ఘనంగా శుభాకాంక్షలు తెలిపారు. మన్నేపల్లి రఘు జన్మదిన వేడుకలకు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, మరెన్నో ఉన్నత పదవులు అవరోధించాలని ఆశీర్వదించారు. ప్రజల సమస్యలను పరిష్కరించే నాయకుడు మన్నేపల్లి రఘు జీవితం ఉన్నతంగా ఉండాలని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మస్తాన్ నాయుడు, 30వ డివిజన్ మహిళా నాయకురాలు నల్లగట్ల ప్రభావతి, బత్తల కృష్ణ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు నా పుట్టినరోజుకి శుభాకాంక్షలు చెప్పిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కార్యకర్తల నుంచి నాయకుల దాకా ప్రతి ఒక్కరూ నా పుట్టినరోజులో పాల్గొని ప్రతి ఒక్కరు ఈరోజు నాకు ఇంత ఘనంగా పుట్టినరోజు చేసిన దానికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. అందరూ వాళ్ళందరికీ రుణపడి ఉంటాను. వాళ్ళ అందరికీ ఏ రోజైనా అందరితో వాళ్ళకి ఏ అవసరం వచ్చినా నేను దగ్గరుండి వాళ్ళ వరకు నా 3 డివిజన్ల క్లస్టర్ పక్క పనిచేస్తున్నాను. 3 డివిజన్లు నా చుట్టుపక్కల ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ నా కోసంగా ఇంత ఘనంగా పుట్టినరోజు ఏర్పాట్లు చేసిన దానికి ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను. ప్రతి ఒక్కరికి వాళ్ళ తలలో నాలుగులాగా పనిచేస్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు నల్లగట్ల ప్రభావతి, 30వ డివిజన్ టీడీపీ మహిళా నాయకురాలిని. మా క్లస్టర్ ఇన్ఛార్జి మన్నేపల్లి రఘు గారి పుట్టినరోజు ఈరోజు. అతని కోసం మేము ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము మా డివిజన్ పరంగా. అతను 30, 31, 32 క్లస్టర్ 3 డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి. అతను ప్రజలకి ఎటువంటి సమస్య అయినా ఒక్క ఫోన్ కాల్తో అన్ని డివిజన్ల 3 డివిజన్లో వచ్చి సమస్యలు పరిష్కరిస్తున్నారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ అన్న దగ్గరికి అన్ని సమస్యలు తీసుకెళ్లి చెప్పి మా సమస్యలు, ప్రజల సమస్యలు అన్ని తీరుస్తున్నారు. అందుకోసం అతనికి మాకు మంచి చేస్తున్నారు కాబట్టి అతని కోసం మేము ఈరోజు అందరం 30, 31, 32 డివిజన్లో అందరం కలిసి జన్మదిన శుభాకాంక్షలు వేడుకలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా అతను కూడా మాకు ప్రజలకి చాలా మంచి చేస్తున్నాడు. వెంటనే స్పందించి ఏమి సమస్య ఉన్నా కూడా పరిష్కరించి, పరిష్కరించలేని పక్షంలో శ్రీధరన్న దగ్గరికి తీసుకుపోయి, కోటంరెడ్డి శ్రీధరన్న దగ్గరికి తీసుకుపోయి గిరిధర్ రెడ్డి అన్న దగ్గర, ఇద్దరి దగ్గర మాట్లాడి మా సమస్యలన్నీ పరిష్కారం. ఇట్లాంటి నాయకుడు డివిజన్ లో ఉండాలి. అందుకని మేమందరూ ఆయన అడుగుజాడల్లో నడుస్తాము. ఆయన కోసం మేము ఏమైనా చేస్తాము, మేము ఎంత దూరమైనా పని చేస్తాము. అతను మాకు నాయకుడుగా, అతను మా కోసం ఎన్నో పదవులు, ఉన్నతమైన పదవులు తీసుకోవాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.